కొనుక్కోబడ్డారు బబులోను దేశంలో. దేవుని స్తోత్రం. ఎందుకు? మాట వెనకనే. మళ్ళీ దేవుడు కరుణామయుడు కదా, చిన్న కన్నీటి బాట పెడితే ఆయన ఊరు కూడా ఆయన ప్రేమ కరిగిపోయింది. అటువంటి ఉగ్రత కూడా వాళ్ళు ప్రత్యాత్మపడ్డారే. వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి వాళ్ళు ఎంతో ఏడ్చారు. ఈ రోజున దేవుని యందు మనం చే బలారంగా చేతులు వేస్తున్నాం, దేవుని మీద నమ్మకంగా మేము బాప్తిసం తీసుకున్నాం, రక్షణ పొందాం. మళ్ళీ ఏం చేస్తున్నామంట? ఏం చేస్తున్నాము? వెనక పడిపోతున్నాం. అటు జీవితం వద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి స్థితి మనకు వద్దు, అటువంటి బ్రతుకు మనకు వద్దు. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, యోనా ద్వారా ఇలా ప్రాంతాన్ని ఆపినట్టు ఇదిగో ఈ రాత్రి వేళ తన దాసుల ద్వారా ఏ స్థితిలో ఉన్నావో దేవుడు గద్దిస్తున్నాడు. ఏ స్థితిలో ఉన్నానా, ఎలా బ్రతుకుతున్నానా, నా బ్రతుకు అర్థమైంది, నేను మరణిస్తే ఎక్కడికి వెళ్తాను, నేను ఎలా ఈ లోకానికి రాబడినాను, ఎలా జీవిస్తున్నాను అని ఒక్క క్షణమైనా ఆలోచన చేయాలి. ఈ ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని బిడ్డ. ఒకసారి ఆలోచించండి. ఈయన తన జీవితం అంతా కూడా నమ్మకంగా బహు బల దాసుడా అని నమ్మకంగా అనువుగా జీవించాడు. ఎటువంటి రిమార్క్ లేదు. దేవుడు ఎంత ఇష్టంగా లేకపోతే తనని వచ్చేసా అంటాడు, మరణం చూడకుండా. దేవుని స్తోత్రం చేద్దారా?
హల్లెలూయా.
హల్లెలూయా. ఉన్నారా? మరణము చూడకుండా దేవుడు వచ్చేసా అన్నాడు. మరి నిన్ను నన్ను అనగాడా? దేవుని స్తోత్రం చేద్దాడా?
హల్లెలూయా.
హల్లెలూయా. ఇలా బ్రతకాలి, ఇలా జీవించాలి. ఇలా బ్రతికితే, ఇలా జీవిస్తే దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడు? తీసుకుని పడ్డాడు. ఎప్పుడు? తన రాకడికి సమయం మనందరం కూడా ఎత్తబడాలి. ఎందుకు కొంతమంది విడిచిపెట్టేది? దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఇక్కడే విడవబడతారు. దేవుని స్తోత్రం చేద్దారా?
హల్లెలూయా.
ఐగుప్తు దేశంలో.